Right, I think you've seen me doing a glamorous role. This will be a girl next door, Gautam's serious kind of a role. Yes, and a sincere performance. Thank you, Vijay. <laughs>
What was the challenging for you, the playing the role in this Kingdom?
Challenging, um, I mean, I think all of us performed as a team, you know, like uh, Vijay was very kind. We were all discussing the scenes. Um, so it was very easy as, you know, being with Vijay because he would make sure I'm comfortable and all of us did exactly what Gautam sir wanted in the scene. He was very clear. He had a lot of clarity. So challenges, um, I wouldn't say, but definitely it was a very exciting experience.
Vijay గారు ఇక్కడ ఆ, మీ ఫోటోని ఒక ఆర్టికల్గా వేయమని చెప్పి ప్రశ్న అడిగిన మీరే మిమ్మల్ని ఇంటర్వ్యూస్ మీడియా వాళ్ళు అడిగే రేంజ్కి వెళ్ళిపోయారు. ఇంటర్వ్యూస్ కూడా ఇవ్వలేనంత ఖాళీ, అంటే ఖాళీ కూడా మీకు ఉండట్లేదు. అయితే ఈ రేంజ్కి వస్తానని, ఒక ఫ్యాన్ ఫాలోయింగ్తో ఒక కింగ్డమ్ని మీకు మీరే అరేంజ్ చేసుకుంటానని ఈ స్థాయికి వస్తానని మీరు అనుకున్నారా స్టార్టింగ్ డేస్లో?
ఏదో పెద్ద కావాలి, పేరు సంపాదించాలి, డబ్బులు చేసుకోవాలి, అందరు రెస్పెక్ట్ పొందాలని అయితే ఉండే. అది ఈ- ఎలా ఉంటుందో నాకు తెలియదు. జస్ట్ పెద్ద కావాలరా, పేరు సంపాదించాలి, డబ్బులు సంపాదించాలి, ఇదైతే ఫిక్స్ అయిపోయినా. అది ఇలా ఉంటుంది, ఇ- ఇది జర్నీలో మనం we find out as we go. Every film opens new opportunities, every day is new. Every నేను తీసుకునే ప్రతి decision, today the decision I take will shape the next ten years of my life. So తీసుకుంటున్న ఆన్ the go తీసుకుంటున్న డెసిషన్స్ ఇవి. బట్ the goal సినిమాలు చేయాలని ఇష్టం, హ్యాపీగా ఉండాలని ఇష్టం, చేస్తున్నా అది.
సో ఇప్పుడు Kingdom విషయంలో హిట్ కొట్టాలి అని చాలా స్ట్రాంగ్గా అనుకుంటున్నారు. అంటే ఎక్స్పెక్టేషన్ ఎవరికన్నా ఉంటుంది. బట్ మొన్న సినిమా చూసిన హరిహర వీరమల్లు సినిమాకి వచ్చినా కూడా డిప్యూటీ సీఎం రేంజ్లో ఉన్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ వచ్చి తన మూవీని తనే నిలబెట్టుకునే పరిస్థితి ఉంది. ప్రజెంట్ ఇండస్ట్రీలో అయితే ఎవరైనా సరే కలెక్షన్స్ రావాలనే చూస్తున్నారు, ఎందుకంటే నిర్మాతకు నష్టం లేకుండా. ఇప్పుడు మీరు కూడా ఈ సినిమా హిట్ అవ్వాలనుకుంటున్నారు. ఇది కలెక్షన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలోనా, లేకపోతే మీ మిమ్మల్ని నమ్ముకున్న ఫ్యాన్స్, మిమ్మల్ని ఇష్టపడుతున్న ఫ్యాన్స్కి ఒక ట్రీట్ ఇవ్వాలనా?
ఏ సినిమా అయినా డైరెక్టర్ కథ రాసినప్పటి నుంచి యాక్టర్ ఒప్పుకున్నప్పటి నుంచి ఒకటే గోల్ ఉంటుంది, జనాలు ఎంజాయ్ చేయాలని. అది ఒకటే ఆడియన్స్, మన audience, that is the single goal. అది అచీవ్ అయినామంటే అందరు హ్యాపీ ఉంటారు, డబ్బులు వస్తాయి, ఆ, పేరు వస్తుంది.
అల్లుడు.
So nobody thinks about any other way round. ప్రతిసారి గోల్ ఆడియన్స్ మన సినిమా ఎంజాయ్ చేయాలరా, అదొక్కటే ఉంటుంది ఆల్వేస్.
వంశీ గారు,
వంశీ గారు, ఓకే. యాక్చువల్లీ లాస్ట్ టైం ఒక ఇంటర్వ్యూలో కూడా మీరు మాట్లాడుతూ పిఆర్ఓ వ్యవస్థ మీద మాట్లాడారు కదా, పిఆర్ఓలు బెదిరిస్తున్నారు, బ్లాక్మెయిల్ చేసే రేంజ్కి వెళ్ళిపోయారు అని చెప్పి. అయితే కొంతమంది పిఆర్ఓలకి ఈ విషయంలో కోపం వచ్చింది, ఎందుకంటే ఎవరో పర్టికులర్గా వాళ్ళ గురించి చెప్పకుండా అందరినీ ఒక పిఆర్ఓ టోటల్ వ్యవస్థను అన్నారు అని చెప్పి. పర్టికులర్గా ఎవరైనా ఉన్నారని మీరు చెప్పాలనుకుంటున్నారా? ఆ రోజు ఆ ఇంటర్వ్యూ అడిగిన అతను అయితే మాత్రం మిమ్మల్ని ఆ క్వశ్చన్ అడిగిన ఆయన తిరిగి ఆ క్వశ్చన్ వేయలేదు, పర్టికులర్గా చెప్పండి ఆ నేమ్స్ అని చెప్పి. మీరేమైనా దాని గురించి ఓపెన్ అవ్వాలనుకుంటున్నారా?
లేదండి, Kingdom గురించి చెప్తే నేను దేని గురించి ఓపెన్ అవ్వాలనుకోవట్లేదు అసలు.
సార్ వంశీ గారు, ఇది ఆ, అంటే Kingdom ఈ స్టోరీ అంటే Gowtam tinnanuri ఇది ఫస్ట్ చెప్పింది రామ్ చరణ్ అంటున్నారు కదా, ఆ స్టోరీనా లేకపోతే ఇది వేరే స్టోరీ సార్?
వంశీ.
ఆ, ఇది వేరే స్టోరీ అండి.
మొత్తం
చరణ్ గారికి చెప్పింది ఈ కథ కాదు.
ఈ కథ కాదా? సో ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే మళ్ళీ మీరు ఇంకొక సినిమా రిలీజ్ చేయబోతున్నారు. ఈ బిజీ షెడ్యూల్లో అది ఆ ఈవెంట్ అయినా చేయబోతున్నారా వార్ టూ సంబంధించి? అది కూడా చాలా తక్కువ టైం ఉంది కదా.
మండే తర్వాత వార్ గురించి మాట్లాడుకుందాం అండి. ఈ నాలుగు రోజులు అయితే నేను Kingdom మీదే ఉండదు. మండే తర్వాత వార్కి ఏం చేయాలి ఎన్ని తర్వాత మండే తర్వాత మాట్లాడుకుందాం వార్ గురించి.
విజయ్ని తీసుకోవడానికి కారణం ఏంటి సార్?
వంశీ.
అంటే Gowtam tinnanuri ఈ స్టోరీ విజయ్ కోసం చేశారా లేకపోతే ఆ, ఇంకేరేదనండి?
లేదు, గౌతమ్ నాకు వచ్చి చేద్దాం అనుకున్నప్పుడే నేను విజయ్ గారికి ఒక కథ అనుకున్నానండి. ఆ కథ విజయ్ గారితో సినిమా చేద్దామని అని చెప్పాడు డైరెక్ట్గా. వేరే ఆప్షన్స్ ఎప్పుడు మేము పెట్టుకోలేదు. వందిని విజయ్ గారు అనుకున్నాం, అది విజయ్ గారితోనే అలానే ప్లాన్ చేసాం అంతే.
వంశీ.
విజయ్ గారు, మీ లాస్ట్ సినిమా ఫ్యామిలీ స్టార్, అది ఫ్యామిలీ ఆడియన్స్ కోసం తీశారు.
వంశీ.
ఇది ఏ ఆడియన్స్ పర్టికులర్గా ఎవరి కోసం అనుకుంటున్నారు అసలు?
టికెట్ బుక్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి Kingdom, వాళ్ళందరి కోసం Kingdom.
Kingdom యుద్ధం ఎవరి కోసం, ఎందుకోసం, ఎందుకు చేస్తున్నారు?
వంశీ.
ఏ యుద్ధమైనా ఫ్యామిలీ కోసమో ప్రేమ కోసమో లవ్ లవ్వే ఉంటుంది రూట్ కాజ్. మన ల్యాండ్ కోసమో, మనం పుట్టిన మట్టి కోసమో, ఫ్యామిలీ కోసమో, లవ్ కోసమో ఇదే ఉంటుంది. ఏ హిస్టరీలో ఏ యుద్ధం తీసుకున్నా దీని గురించే ఉంటుంది. ఇది కూడా అలాంటిదే.
మొన్న ట్రైలర్ లాంచ్లో లాస్ట్లో మీరు మీ స్లాంగ్ మార్చారు, యాస కుందియా రాయలసీమ యాస మార్చారు కదా, అది చెప్తూ ఆ, అది బాగా ట్రెండ్ అయింది అసలు, బాగా మీ ఫ్యాన్స్ కానీ అందరు కూడా బాగా ఎంజాయ్ చేశారు. అంటే నెక్స్ట్ రాబోయే రౌడీ జనార్దన్ దానికోసం ఉన్నట్టు ఆ యాసతో ఉన్నటువంటి సినిమానా అది, ఆ డైలాగ్ అది?
నేను అనంతపూర్లో చదివినానన్న, సో ఇంకా యాస అంటే ఇష్టము, తిరుపతిలో ఉంటే అట్లా మాట్లాడినా అంతే.
అంటే రౌడీ జనార్దన్లో నెక్స్ట్ అదే యాస ఉండబోతుంది.
లేదు, నెక్స్ట్ రాయలసీమ అబ్బాయి రాహుల్ సంకృత్యంతో రాయలసీమ బ్యాక్డ్రాప్లో సినిమా తీస్తాడా, అందుకు అందుకు
విజయ్ విజయ్ టూ ఇయర్స్ కదా ఇది, హౌ అంటే ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఎంత ఛాలెంజ్ అది మీకు? ఎందుకంటే టూ ఇయర్స్ ఒకటే లుక్, ఒకటే ఫిజిక్ మెయింటైన్ చేయాలి కదా. How difficult or easy like to maintain the same?
నేను ఎంజాయ్ చేస్తాను వర్కౌట్, నాకు ఇష్టం ఫిట్గా ఉండడం, రెడీగా ఉండడం. ఈరోజు కూడా పొద్దున్నే వెళ్ళినా, మళ్ళీ సాయంత్రం వెళ్ళి ఇంకోటి కొడతా, మనశ్శాంతిగా ఉంటుంది. తర్వాత ఒక యాక్టర్లా లైఫ్లో కూడా ఎప్పుడు రెడీ ఉండాలి. యుద్ధం వచ్చిన తర్వాత రెడీ అవ్వడం అంటే వర్కౌట్ కాదు. ఆల్రెడీ ముందే వార్ వార్లో హాలిడేలు ఉండవు, ఆల్ పర్ ఆల్వేస్ రెడీ ఉండాలి. So I like to stay fit and strong.
ఇందులో ఎల్టీటీఈని కూడా టచ్ చేశారా ఏమైనా?
వంశీ గారు,
Sorry, L T L ఆ పాయింట్ ఏం టచ్ చేయలే, ఆ పాయింట్ ఏం టచ్ చేయలే.
ఎల్టీటీఈని ఏమైనా టచ్ చేశారా ఇందులో ఆ point?
అలాంటి టైంలో జరిగిన ఒక ఫ్యామిలీ ఇమోషన్ మీద ఒక మల్టీ లేయర్డ్ కథ.
వంశీ గారు, మామూలుగా ఒకప్పుడు చిన్నబాబు గారు కూడా, మీ బాబాయ్ గారు కూడా చిన్నగా ఉన్న మిమ్మల్ని చూసిన అందరికీ ఆశ్చర్యం కలిగించే విధంగా ఇప్పుడు ఆ లాంగ్వేజ్లో కూడా సితార వంశీ ఇదే వినిపిస్తుంది. ఒకప్పుడు గీతా ఆర్ట్స్ కానీ లేదా దిల్ రాజు గారి ప్రొడక్షన్ ఇలా ఆల్నేటికి మించి ఇప్పుడు నెంబర్ వన్ స్థాయిలో మీ ఎదగటం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అసలు నేను ఎదగలేదండి, దానికి ఏం ఫీల్ అవ్వను నేను. ఇప్పుడు కూడా మా బాబాయ్ తిడుతూనే ఉంటున్నారు. ఇప్పుడు విజయ్ గారు చెప్పినట్టు ఇప్పుడు కూడా మా బాబాయ్ తిడుతూనే ఉంటారు, అనుకున్న దానికంటే ఖర్చు పెరిగిందని ఇదని అదని. సో దాన్ని సో అందుకని అలాంటి ఎదగటాలు ఏం లేవండి.
కరెక్ట్గా మీ వెనకాల వచ్చారు ఇప్పుడు ఆయన.
ఇక్కడ ఏం రేస్ కాదు నెంబర్ వన్ పొజిషన్ ఎవరు ఉండటానికి. ఏ సినిమా ఆడితే ఆ వీక్ ఆ హీరో నెంబర్ వన్ అంతే. ప్రొడ్యూసర్కి ఏమైనా సంబంధం ఉంటుంది చెప్పండి.
ప్రొడక్షన్ సంస్థలు కూడా అంతే కదా, అయ్యే కదా ఆ సంస్థలు పనిచేయాలని తర్వాత వచ్చే హీరోలు కూడా కోరుకుంటారు. ప్లస్ పెద్ద హీరోలు కూడా ఆ సంస్థలు నేను పనిచేయాలని కోరుకుంటారు.
ఎప్పుడైనా హీరోలు వెళ్ళి ప్రొడ్యూసర్ సినిమా చేయమని అడుగుతారండి.
హీరో హీరోలు అడుగుతారు, ఆ సంస్థలు నేను పనిచేయాలని కోరుకుంటారు, చాలామంది కోరుకుంటారు.
అవును, కోరుకుంటూ ఉండొచ్చు, కానీ ముందెళ్ళి ప్రొడ్యూసర్ అడిగితే అప్పుడు వాళ్ళకి నచ్చితే వాళ్ళు చేస్తానంటారు అది. అంతేగాని దీనిలో నెంబర్
అలా కాదు, హీరోయే చూస్ చేసుకుంటారు. నేను ఆ ప్రొడక్షన్ సంస్థలో పనిచేయాలని కూడా హీరోలు కూడా అనుకున్న సందర్భం ఉంటే డైరెక్టర్ కూడా అనుకుంటారు, అలాగే డైరెక్టర్లతో కూడా హీరో చేయాలనుకుంటారు. అలా జరుగుతూ ఉంటుంది. ఇప్పటి నుంచో ఇండస్ట్రీ చూస్తున్నా కదా.
ఓన్లీ ఆ పొజిషన్కి వెళ్ళానని మీరు అనుకుంటే వెరీ హ్యాపీ.
సరే, రిసెప్ట్ వరుసగా అన్ని ప్రాజెక్ట్ కేజీ ప్రాజెక్టులు టప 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 చేయడం గురించి దాని గురించి ఏం చెప్తారు? ఈరోజు మార్నింగ్ కూడా అనౌన్స్మెంట్ జరిగింది.
ఏదో ప్లాన్డ్గా టపటప చేయాలని కాదండి, అనుకున్నవి ఏ టైంకి ఆ టైంకి అలైన్ అవుతాయి. అలా ఇప్పుడు గౌతమ్ది ఇది ఇలా టైం టూ ఇయర్స్ పడుతున్నాను అనుకోలేదు, ఈ టైంకి ఇలా రిలీజ్కి వస్తుంది అని. సో అన్ షూట్ స్టార్ట్ చేసుకునే ప్లాన్ ప్రకారం స్టార్ట్ చేసుకున్నాం, కానీ రిలీజ్ మన చేతుల్లో ఉండదు కదా. ఇది కూడా మూడు రిలీజ్ డేట్లు మారాము యాక్చువల్లీ. సో ఏది మన చేతుల్లో లేని ఏం చేస్తాం, అవి మనం డిఫైన్ చేయలేని కదా కొన్ని.
విజయ్ గారు, వరుసగా మన సక్సెస్ ఫెయిల్యూర్ మన చేతిలో ఉండేది కాదు, అది అందరికీ మనకు తెలుస్తుంది.
విజయ్ గారు విజయ్ గారు
అయితే మీరు నటుడుగా ఈ సినిమాకి ఒక పై మెట్టు ఎక్కిన పెర్ఫార్మెన్సే మాకు కనిపిస్తుంది, ట్రైలర్లో కానీ సాంగ్స్ కానీ. ఆ రకంగా చెప్తే ఏం చెప్తారు మీరు?
అట్లా ఎందుకు అనిపిస్తుంది అంటే Gowtam tinnanuri రైటింగ్ వల్ల, అనిరుద్ మ్యూజిక్ వల్ల, జొమాంటి జాన్, గిరీష్ గంగాధరన్ సినిమాటోగ్రఫీ వల్ల. యాక్టర్ ఎప్పుడు ప్రతి సినిమాకి, most of us, at least lot of us, ప్రతి సినిమాకి ప్రాణం పెట్టే చేస్తాము. మిగతావన్నీ కలిసి వచ్చి కలిసి వచ్చినప్పుడు మీ అందరికీ చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కడన్నా అది మిస్ అయితే సరిగ్గా చేయలే అనిపిస్తుంది, బా బాగా అనిపించదు. So if you all are feeling the impact, it's because of the team that I have with me.
Vijay గారు, మిమ్మల్ని కెరీర్ ముందు నుంచి చూస్తున్నాను, చాలా అగ్రెసివ్గా మాట్లాడతారు. ఈరోజు మాత్రం స్కూల్కి వచ్చిన పిల్లాడు కూర్చుని పద్ధతిగా, ఆ, చాలా కామ్గా, పొలైట్గా, చాలా పద్ధతిగా ఒక స్కేల్ ప్రకారం మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది ఎందుకో.
నేను ఎప్పుడు లోపల అనిపించేది మాట్లాడతా, ఇప్పుడు ఇట్లా అనిపిస్తుందేమో ఏ అట్లా మాట్లాడుతున్నా. ఆ- ఆ రోజు అంటే ఇప్పుడు ఇనిషియల్ స్టేజ్లో అగ్రెషన్ అదొక, అప్పుడు కూడా నేను ఎప్పుడు నిజంగా మనసులో అనిపించిందే మాట్లాడతా. నేను దేని గురించి ఎవరి కోసమో నేను మారను. నాకు అన్ ఈరోజు ఇట్లా అనిపిస్తే ఈరోజు ఇట్లా ఉంటా. కాకపోతే ఆ ఇనిషియల్ స్టేజ్లో వచ్చే అగ్రెషన్ ఏముంటుందంటే it's like a defense mechanism. It's a defense mechanism. ఎవరు మనని ఒక ఒక ఫియర్, ఇన్సెక్యూరిటీ, డిఫెన్స్, నా నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి.